Hello అండి, welcome to my YouTube channel Hasinis good thoughts అండి. అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు DR R.V.R అనువంశిక ఆయుర్వేదం ద్వారాగా మధుమేహ వ్యాధిని మన ఆహారమే మన ఔషధం అనే పద్ధతి ద్వారా ఎలా నియంత్రించుకోవచ్చు అనేది మన గురువు గారు శ్రీరామశర్మ గారు వివరిస్తారు. నమస్తే గురుజీ.
నమస్తే అమ్మా.
ఈ మధుమేహ వ్యాధిని ఏ ఆహారం తీసుకోవడం ద్వారాగా నియంత్రించవచ్చు గురుజీ?
మనము నిత్యం ఉదయాన్న టిఫిన్ కొన్ని ఐటమ్స్ తీసుకుంటాము. దాంట్లో ఒకటి ఈ గోధుమ ఉప్మా. ఈ గోధుమ ఉప్మాను ఈ యొక్క ఒక మామూలుగా ఒకటికి రెండు నీళ్లు పోస్తుంటాము. అలా కాకుండా ఒకటికి రెండున్నర నీళ్లు పోసి మెత్తగా ఉడికిన తర్వాత ఒకటి సగం రాగి పిండి తీసుకొని పల్చగా దోశ పిండిలా కలుపుకొని ఉడికిన తర్వాత దాంట్లో పోసి తక్కువ మంటలో ఉడికించి దాన్ని ఉడికిన తర్వాత గట్టి పడిన తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసి ఆ ఆవిరి చివర మూత పెట్టి దించి తర్వాత కొంత చల్లారిన తర్వాత ఆహారం తీసుకున్న తర్వాత షుగర్ను నియంత్రింపబడుతుంది. ఇది ఒక పది రోజులు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట తీసుకున్నట్లయితే,
అంటే అప్పుడు అన్నం అనేది తినకూడదు కదా గురూజీ? ఇంకా
అంటే రైస్ ఐటమ్ నేను కంట్రోల్ చేసినట్లయితే వీరికి షుగర్ తొందరగా నియంత్రింపబడుతుంది. వాళ్ళకున్న సహజమైనటువంటి బాధలు ఉంటాయి, కాళ్ళు నొప్పులేమి, తర్వాత మలబద్ధకం అని కొందరికి, కొంతమందికి కొంతమందికి ఇతరత్ర కొన్ని అరికాళ్ళ మంటలని కొన్ని రకాల ఈ షుగర్ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, అవి నియంత్రింపబడతాయి. ఈ విధంగా పది రోజులు తిన్న తర్వాత అంటే కొందరు ఒక రోజు నుంచే స్టార్ట్ అవుతుంది, కొంతమందికి ఐదు పది రోజులు స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా లైఫ్ లాంగ్ తింటూ ఉన్నట్లయితే బాగుంటుంది. రైస్ ఐటమ్ను దాదాపు అవాయిడ్ చేయాలి. కేవలం ఇదే ఆహారం తీసుకుంటే కొంతకాలం తర్వాత మందులు డాక్టర్ ద్వారా మన మందులు తగ్గించుకోవచ్చు. ఇలా తెలియాలంటే మనకు ల్యాబ్ టెస్ట్, రక్త పరీక్ష ద్వారా మనకు అవగాహన అవుతుంది. రక్త పరీక్ష ముందు కానీ, ఆహారం తినక ముందు కానీ, తర్వాత కానీ ఈ టెస్ట్ చేసుకుని తెలుస్తుంది. తర్వాత హెచ్బిఏ వన్ సి ద్వారా చెక్ చేసుకుంటే మనకి ఈ ఆహారం ఎంతవరకు సరిపడింది, మనలోని ఈ షుగర్ ఎంతవరకు నియంత్రించబడింది విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఈ యొక్క ఆహారం తీసుకున్నట్లయితే మనము వ్యాధి నుంచి రక్షింపబడతాము.
గురూజీ, ఈ వ్యాధి I mean ఈ ఆహారాన్ని ఇంతే తీసుకోవాలి అని ఏమన్నా పరిమితి ఉందా గురూజీ?
మీరు ఆహారం ఈ యొక్క అన్నం అయితే తక్కువ క్వాంటిటీ తీసుకొని అనేక అనేక సార్లు తీసుకోవాలని చెప్పి డాక్టర్ చెప్తుంటారు. ఈ దీనికి అలాంటి మరి ఆ రిస్ట్రిక్షన్ ఏమి లేవు.
ఉమ్.
కాబట్టి దీన్ని మీకు ఎంత తినగలిగితే అంత తినవచ్చు. దీనికి అలాంటి నిబంధనలు లేవు.
నిబంధనలు లేవు.
కాబట్టి దీన్ని తినచ్చు, తినచ్చు.
కడుపుకి ఎంత పడితే అంత తినొచ్చు.
ఈ లిక్విడ్ పదార్థాలు యాడ్ చేసుకుని తింటే మంచిగా తినచ్చు.
ఉమ్. ఉమ్.
మజ్జిగ కానీ పెరుగు కానీ పలచగా, తర్వాత ఈ సాంబారు, రసము, ఇది మామూలుగా చట్నీ, పలచని చట్నీ కలుపుకొని తినచ్చు.
ఉమ్. ఉమ్.
దీనివల్ల బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
రైస్ ఐటమ్ ఎంత కంట్రోల్ చేస్తే మీ వ్యాధిని మీరు అంత కంట్రోల్ చేసుకుంటారు.
ఉమ్. ఓకే.
ఆ యొక్క మెడిసిన్ కూడా డాక్టర్ పరీక్ష ద్వారా తెలుసుకొని తగ్గించుకోబడుతుంటుంది.
ఉమ్. ఓకే. గురూజీ, ఇప్పుడు ఒక సందేహం గురూజీ.
చెప్పండి.
ఇప్పుడు ఆ, బయట డిమార్ట్ లోని ఆ, బయట స్టోర్స్ లో కొన్ని కొన్ని గోధుమ నూకలు దొరుకుతున్నాయి. అవి నార్మల్ గా ఉంటున్నాయి గురూజీ. ఆ, ఇప్పుడు ఇంకొక ఆర్గానిక్ గోధుమ నూక అనేది ప్యూర్ గోధుమ నూక, అది ఉడకడానికి కూడా కొంచెం సమయం పడుతుంది గురూజీ. ఇది మంచిది అంటారా? అది ఏదైనా తీసుకోవచ్చు అంటారా?
మా గోధుమ నూకకు మంచి క్వాలిటీ ఉండే నూకలు తీసుకొని అది ఎంచుకొని దాన్ని చేస్తే మంచిది.
ఉమ్. ఉమ్.
ఆర్టిఫిషియల్ పనికిరాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేచర్లో ఉండేది మనం వాడినట్లయితే సత్ఫలితాలు పొందుతారు.
ఉమ్. ఉమ్,
దీనివల్ల కొంతమంది అరికాళ్ళ మంటలని, తర్వాత ఒళ్ళు నొప్పులని, కొన్ని రకాలైన స్కిన్ అలర్జీ అని, కొన్ని అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్ వస్తుంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది తల వెంట్రుకలు ఊపడం, చుండ్రు, ఇలాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి ఈ షుగర్ వల్ల.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇవన్నీ సహజంగా అవి నియంత్రింపబడతాయి.
ఎన్ని రోజులు గురూజీ ఇలా ఎన్ని రోజులు తీసుకోవడం ద్వారా మనకు ఫలితం అనేది ఉంటుంది గురూజీ?
పది రోజుల నుంచి మొదలవుతుంది.
ఉమ్,
దాన్ని కంటిన్యూ వాడుతుండాలి.
ఉమ్.
ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్ పోయినప్పుడు మనము రైస్ ఐటమ్ తినచ్చు.
ఉమ్. ఉమ్.
లైట్గా షుగర్ కూడా, ఈ షుగర్ ఐటమ్స్ అంటే స్వీట్ కూడా తినచ్చు.
ఎప్పుడైనా
ఎప్పుడైనా రేర్ కేసెస్.
ఓకే, తినాలి బాగా అనిపించినప్పుడు తినొచ్చు.
కొంచెం లైట్ తినచ్చు.
ఓకే.
ఇంటికి వచ్చి మామూలుగా తినాలి. తిన్నట్లయితే ఎప్పుడు ఇంట్లో కూడా మామూలుగా ఈ యొక్క స్వీట్ ఐటమ్ కానీ ఈ అన్నం కానీ తినచ్చు. కానీ మెనీ టైమ్స్ ఎక్కువ ఈ యొక్క గోధుమ పదార్థాలతో కూడినటువంటి ఈ రాగి సంగటి తినాలి.
తీసుకోకూడదు.
అప్పుడే మీకున్న సమస్యలు మీరే పరిష్కారం చేసుకున్న వాళ్ళు అవుతారు.
ఇప్పుడు
మీరు డాక్టర్ సలహా తీసుకొని వాళ్ళని ఆ పర్యవేక్షణలో మెడిసిన్ తగ్గించాలి, కానీ వాళ్ళ దాన్ని బట్టి చేసుకోవాలి. సొంత ప్రయోగం ఏది కూడా చేయరాదు.
ఇప్పుడు పది రోజుల తర్వాత పది రోజులు వాడితే ఆ, మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటున్నారు గురుజీ. అంటే ఆహారం అంటే అన్నం అనేది పూర్తిగా అవాయిడ్ చేసి ఇది మూడు పూట్ల తీసుకున్నట్లయితే పది రోజులు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నారు కదా గురుజీ. ఒకవేళ టెన్ డేస్ తర్వాత కనుక టెన్ డేస్ తర్వాత ఆ, కనుక ఈ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తే మెడిసిన్ వాడాలా లేదా అనేది డాక్టర్ గారి పర్యవేక్షణ ద్వారాగా ఆ, తెలుసుకోవాలంటారా గురుజీ?
అంతే.
అంతే కదా?
దాని ద్వారా తెలుసుకొని దాని ద్వారా డాక్టర్ పర్యవేక్షణలో చేసుకుంటే మీకు మంచి మార్గం దొరుకుతుంది. స్వతంత్రంగా ఏ నిర్ణయం తీసుకోరాదు.
ఉమ్, ఉమ్,
ఇది మీకే కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి.
ఉమ్,
కాబట్టి అది ఆయుర్వేద కావచ్చు, అలోపతి కావచ్చు, హోమియోపతి, యునాని కావచ్చు, ఏ మెడిసిన్ ద్వారా అయినా డాక్టర్ పరీక్ష పర్యవేక్షణ చేసుకోవాలి.
ఉమ్.
క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి పోవాలి.
కానీ ఖచ్చితంగా అయితే తగ్గుతుందా గురుజీ ఈ షుగర్ అనేది?
దీనిలో కంపల్సరిగా మీరే దీనిక తెలుసుకొని మీ నుంచి మాకు మీకు తెలప విషయాన్ని
ఆ, వచ్చే ఫలితాలని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
తెలియజేయమని
గురువు గారి నెంబర్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తానండి, డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. ఆ, తర్వాత గురుజీ, ఆ, ఈ ఆహారం తీసుకుంటున్నప్పుడు వేరే ఇతరత్ర మందులు ఏమైనా సరే వాడచ్చా గురుజీ?
దానికి సంబంధం ఎలాంటి సంబంధం వాడుకోవచ్చు. ఈ ఆహారం అనేది ఈ యొక్క మధుమేహ వ్యాధిని నియంత్రించడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్,
చాలా మంది మలబద్ధకం, కాన్స్టిపేషన్ బాధపడుతుంటారు, నొప్పులు, అలర్జీ, డిఫరెంట్ రకరకాలైనటువంటి బాధలతో ఉంటారు. అటువంటి వారికి ఈ ఆహారం వల్ల చాలా ఉపశమనమై చాలా వాళ్ళు సుఖపడతారు. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు దీన్ని లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు. ఒకవేళ మీకు ఉదయం ఉప్మా చేసి మిగిలినట్టయితే దాన్ని మళ్ళీ సాయంత్రం కూడా దానికి ఈ రాగి పిండి కలిపి పోసుకొని తిరిగి చేసుకోవడానికి మీరు ఆధారపడేదానికి అనుకూలం.
మళ్ళీ వేడిగా తయారు చేసుకోవచ్చు మిగిలినా సరే.
మిగిలిన కూడా చేసుకుంటే మెయిన్ గోధుమ నూక మీ కాన్సెప్ట్, రాగి పిండి మీ కాన్సెప్ట్.
ఇప్పుడు దీంట్లోకి పల్లీల చట్నీ కానీ సాంబారు, పప్పు ఇటువంటివి కూడా తీసుకోవచ్చు కదా గురూజీ?
పల్చని పదార్థాలు వాడితే కలుపుకోవడానికి అనుకూలంగా. పండ్లు ఉన్న తినచ్చు, పండ్లు లేని తినచ్చు. మీకు దీనివల్ల ఫలితం మీరే దీనికి వివరించబడతారు.
అయితే ఈ మధుమేహ వ్యాధి లక్షణాలు అనేవి ఎలా ఉంటాయి గురూజీ?
కొందరికి వంశపారంపర్యం వస్తుంది, కొందరికి ఆహారం యొక్క క్యాలరీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల, సరైన శారీరక శ్రమ లేకపోవడం వల్ల వచ్చే అవకాశం ఉంది, వస్తుంది.
ఉమ్, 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 లేకపోవడం వలన ఉమ్,
ఖచ్చితంగా వీటికి యోగా వల్ల కూడా కొంత కంట్రోల్ అవుతుంది, ఆహార నియంత్రణ వల్ల కంట్రోల్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఆహారం వల్ల ఇక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు బాగా నియంత్రణ పడుతుంది.
ఉమ్,
దీని నుంచి సత్ఫలితాలు మీరే వీటికి సరైన సమాచారం అందించి తోటి వారికి మీ యొక్క సమాచారం అందించి ఆ లోక కళ్యాణం చేయాల్సిందిగా కోరడమైనది.
ఉమ్, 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 ఓకే గురూజీ, ఇప్పుడు సందేహాల నిమిత్తం మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది గురూజీ. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ మీద కూడా నేను డిస్ప్లే అయ్యేలా చూస్తాను గురూజీ. ఆ, ఇంకా మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా గురూజీ?
మీ సందేహాలు ఎప్పుడు అడిగినా ఫలితాలు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్. జై గురుదేవ దత్త.
జై గురుదేవ్.
నమస్కారం గురూజీ.
జయ దత్తాత్రేయ.